డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన్యం జిల్లా గిరిజనులు వాళ్ళు రాకపోకలు చేయాలంటే ఆరోగ్యం బాగలేకపోతే డోలీలలో ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి, డోలీలు కట్టుకొని మోసుకొని బయటకు వచ్చేటువంటి పరిస్థితి. మరి నేడు కూటమిలో భాగంగా మా అధినేత మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు యాభై ఐదు గిరిజన గ్రామాలకి మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మందికి డోలీల బాధల నుంచి విముక్తి చేయడం కోసం ముప్పై ఆరు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయల నిధులతో ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కిలోమీటర్లు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం కోసం ఈ రోజు మన్యం జిల్లాకి వెళ్ళడం నిజంగా దేశంలోనే ఒక చరిత్ర, రాష్ట్రంలోనే కనీ విని ఎరగని రీతిలో కూటమిలో డిప్యూటి సిఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల కోసం గిరిజనుల యొక్క బాధలని ఆయన బాధలుగా గుర్తించి ఈ రోజు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం, ఇంత వేచించడం, అక్కడికి వెళ్ళి నేరుగా పరిశీలించడం, వాళ్ళకి అన్ని విధాల సౌకర్యాలను కల్పించడం కోసం ఆయన నడుం బిగించడం, ప్రభుత్వ అధికారుల చేత ఎలా పని చేయించాలో చూపిస్తున్నాడంటే నిజంగా the great central leader, state leader కాదండి, సెంట్రల్ లీడర్ పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఆ పార్టీలో మేమందరం కూడా పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటే మాటలు గారడి వేయడం కాదు, గాలిలో మేడలు కట్టడం కాదు, ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పి గాలిలో ఏళ్ల మీద లెక్కలు చెప్పడం కాదు, రోడ్డు పైన నడిచేటువంటి అనేక గ్రామాలకి రోడ్లు నిర్మాణం విషయంలో, గుంటలు బోడ్చడం విషయంలో, గాంధీజీ గారు కలలను కన్న గ్రామ స్వరాజ్య స్థాపనలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఇలా ఉంటది అని చూపించినటువంటి వ్యక్తి డిప్యూటి సిఎం పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఇప్పటి వరకు కూడా ఉప ముఖ్యమంత్రి అంటే ఇలా ఉంటాడు, ఇలా పరిగెత్తిస్తాడు, ఇలా నిధులు తీసుకొస్తాడు, ఇలా అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని నడిపిస్తాడు అని చూపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.